నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, నిజంగా చాలా శక్తివంతమైన ఒక వీడియో అండి. అంటే ఈరోజు మనకి శని ప్రదోషం అండి. శనివారం నాడు వచ్చిన ప్రదోషం కాబట్టి మనం శని ప్రదోషంగా భావిస్తూ అందరూ కూడా అండి శివాలయానికి వెళ్ళి పూజలు చేస్తూ ఉంటారు. ఇంకా శివాలయానికి వెళ్ళి మీరు పూజలు చేయలేకపోతే కనుక నిజంగా ఇంట్లో ఉండైనా సరే ఇప్పుడు శక్తివంతమైన ఒక మంత్రాన్ని చూపిస్తే పోతున్నానండి. ఈ మంత్రాన్ని కనుక మీరు ఒక 11 సార్లు కనుక మీరు అనుకోగలిగితే నిజంగా ఎలాంటి శని దోషాలున్నా కూడా తొలగిపోయి చక్కగా మీ తరాలు ఎన్ని తరాలున్నా కూడా కూర్చొని తిన్నా కూడా తరగని ఆస్తి మీ సొంతం అవడానికి అవకాశం అనేది ఉంటుందండి. ఇంకా మంత్రం ఏంటి, అసలు శని ప్రదోషం అంటే ఏంటి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదాం. నిజంగా అండి ప్రదోషం అంటేనే శివభగవానుడికి చాలా శక్తివంతమైన రోజు అండి. అందులోనూ ఈ శని ప్రదోషం అనేది చాలా వరకు కూడా విశేషం ఉన్న మనకి రోజు అంటే సోమవారం నాడు వస్తే సోమవార ప్రదోషం అని, మంగళవారం అయితే మంగళవార ప్రదోషం అని అంటూ ఉంటాం. అలాగే శనివారం నాడు వచ్చింది కాబట్టి అంటే ఈ రోజు అండి, ఈ రోజు మనకి శనివారం అంటే 24వ తారీఖు 24 మే నెలలో మనకి ఈ శని ప్రదోషం రావడం అనేది జరిగింది. చాలామంది కూడా అండి వాళ్ళకి ఏదైనా శని దోషం ఉందేమో, శని దోషం పోగొట్టుకోవడానికి పరిహారాలు ఎన్నో చేస్తూ ఉంటారండి. అలాంటి వాటితో పాటు మీరు ఈరోజు ఇలాంటి ప్రదోషం రోజున కనుక ఆ ఈశ్వరుని తలుచుకొని మనం ఒక చిన్న మంత్రాన్ని పఠించినా కూడా చాలా వరకు కూడా విశేషమండి. నిజంగా అండి మనందరికీ తెలుసు, సాధారణంగా శివాలయానికి వెళ్ళి మనం ఒక శివుడికి ఏదైనా సరే ఒక అభిషేకం సోమవారం నాడు మనం మామూలుగా చేస్తూ ఉంటాం, అభిషేకాలు చేస్తూ ఉంటాం. అలాగా ఈరోజు అండి అంటే ఈరోజు మనకి శనివారము ప్లస్ మనకి 24వ తారీఖు రావడం అనేది జరిగిందండి. అసలు ఈ ప్రదోష కాలం అనేది మనకి రెండు సమయాలలో ఉంటుందండి. అంటే ఉదయాన్నే అంటే 4:30 గంటల నుంచి 6:30 గంటల వరకు, 6, 6:30 సమయం వరకు కూడా ఈ ప్రదోష కాలం అనేది ఉంటుంది. అలా కుదరని వాళ్ళు చాలామంది కూడా ఉదయాన్నే లేచి ప్రదోష కాలంలో పూజలు చేయటం, పరిహారాలు చేయడం చేస్తూ ఉంటారు. అలా కుదరని వాళ్ళు సాయంత్రం అయినా సరే 4 గంటల నుంచి 6 గంటల 30 నిమిషాల వరకు కూడా ఈ ప్రదోష కాలంలో కనుక మన ఈ మంత్రాన్ని అనుకోగలిగితే నిజంగా ఆ శివభగవానుడండి మనకి ఎలాంటి శని దోషాలున్నా కూడా తొలగించి చక్కగా మంచి చేయడానికి అవకాశం ఉంటుందండి. ఇంకా అసలు ఈ శని ప్రదోషం అంటే ఏంటి అనేది తెలుసుకుందామండి. మనకి మహాసముద్రాన్ని చిలికినప్పుడు విషం పుట్టింది అని మనకు తెలుసండి. ఆ విషాన్ని మహాశివుడు తన కంఠంలో దాచుకొని అప్పుడు నందీశ్వరుడి మీద, నందీశ్వరుడి కొమ్ములకి మధ్యలో నాట్యం చేయడం అనేది జరిగింది. ఆ నాట్యము కూడా అండి విగ్రహ రూపం అంటే చాలా శక్తివంతమైన ఒక రూపాన్ని దాల్చి తాండవం ఆడడం వల్ల అక్కడ ఉన్న బ్రహ్మ, విష్ణువు, ముక్కోటి దేవతలందరూ కూడా ఏకంగా కలిసి ఉన్న క్షణాలు కాబట్టి మనకి ప్రదోషకాలం అనేది చాలా వరకు కూడా శక్తివంతంగా, అంటే అటువంటి సమయంలో దేవుళ్ళందరూ ఒకే చోట ఉంటారు కాబట్టి మన మొరని ఆలకించడానికి, మన కోరికలు తీర్చడానికి వెంటనే అవకాశం ఉంటుంది అనేది చాలా వరకు కూడా మన పురాణాల్లో చెప్పబడుతున్న ఒక విషయం అండి. అందువల్ల మనం ఎలాంటి ఒక శివభగవాను దగ్గర ప్రార్థన పెట్టినా కూడా ఆ నందీశ్వరుని మనం ఫస్ట్ వశం చేసుకుంటే గనక ఆ నందీశ్వరుని ద్వారానే ఆయన వెళ్ళి శివుడికి తెలియచేస్తూ ఉంటారంటండి, పలానా భక్తుడికి పలానా కష్టం ఉంది అని. అందువల్ల ఆ నందీశ్వరుడికి సంబంధించిన ఒక మంత్రాన్ని ఈరోజు మనకి ఒక మహానుభావుడు తెలియచేశారండి. ఆయన తెలియచేసిన ఈ మంత్రాన్ని మీకు ఇప్పుడు నేను తెలియచేస్తున్నాను. ఇంకా ఆ మంత్రాన్ని మనం ఈరోజు సాయంత్రం అండి 4 గంటల నుంచి 6:30 గంటల సమయంలో మీరు 11 సార్లు అనుకొని చూడండి ఫ్రెండ్స్. వీలైతే కనుక శివాలయానికి వెళ్ళండి, చక్కగా మీరు వీలైతే ఒక నెయ్యి దీపాన్ని వెలిగించరండి. లేదు కుదరదు అని అనుకున్న వాళ్ళు ఇంట్లో అయినా సరే ఈ మంత్రాన్ని అనుకోవచ్చు. కానీ ఈ మంత్రాన్ని అనుకోవడానికి మీరు ఉదయాన్నే స్నానం చేసినా సరే, లేదంటే ఈవినింగ్ ఒకసారి మళ్ళీ స్నానం చేసినా పర్వాలేదు. ఇంకా తలకి స్నానం ఖచ్చితంగా చేయాలని ఏమీ లేదండి. 3 సార్లు తల మీద నీళ్లు చల్లుకున్నా కూడా సరిపోతుంది. ఇంకా ఆ మంత్రం ఏంటి అనేది మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఓం శ్రీం లం శ్రీ నందీశ చిత్తస్వామియే నమః. ఓం శ్రీం లం శ్రీ నందీశ చిత్తస్వామియే నమః అనే ఈ మంత్రాన్ని మీరు చక్కగా కూర్చొని చక్కగా ప్రశాంతంగా మైండ్ అనేది చాలా రిలాక్స్గా ఉంచుకుంటూ చక్కగా ఆ భగవంతుని శివభగవాన్ని తలుచుకుంటూ మనకి ఎలాంటి కష్టాలున్నా కూడా శని దోషాలు ఏమన్నా కూడా తొలగిపోయి మనం మాత్రమే కాదండి మన వంశపారంపర్యంగా ఎలాంటి కష్టాలు లేకుండా దీవించమని అడుగుతూ ఆ శివభగవాన్ని కోరుకుంటూ నందీశ్వరుని మంత్రం అండి ఇది. ఆ నందీశ్వరుని కూడా తలుచుకుంటూ ఆయన ముందు మన ప్రార్థనలు తెలియజేస్తున్నామండి. అంటే ఖచ్చితంగా ఆయనకి వెళ్ళి చేరతాయి అన్నమాట ఈ మన ప్రార్థనలు అనేవి. ఇంకా ఈ మంత్రాన్ని అనుకునేటప్పుడండి మీరు ఒక నాన్ వెజ్ తినకుండా ఉండి చేస్తే మంచిది అనుకుంటే మంచిది. ఒకవేళ నాన్ వెజ్ తినేసాము అని అనుకున్న వాళ్ళు ఏం చేస్తారనంటే మీరు కాళ్ళు చేతులు మొహం కడుక్కున్నా సరే, లేదంటే స్నానం చేసైనా సరే మీరు ఈ మంత్రాన్ని అనుకోవచ్చు. ఇంకా చాలామంది కూడా అండి, అక్క ఈ వీడియోని నేను లేటుగా చూశానక్క, నేను ఒకవేళ ఈ ప్రదోషకాల సమయం మీరు చెప్పారు కదా 4 గంటల నుంచి 6:30 సమయం వరకు అని చెప్పారు కదా, ఆ సమయంలో నేను అనుకోలేకపోయానక్క అనుకున్న వాళ్ళు ఏమీ బాధపడాల్సిన అవసరం లేదండి. ఈ రోజంతా కూడా ఆ గడియలు అనేవి మనకు ఉన్నట్టుగానే పరిగణలోకి వస్తుంది అని అంటున్నారు. అంటే సూర్యోదయం తర్వాత నిజంగా ఏదైతే ఒక మంచి రోజు అనేది వస్తుందో ఆ రోజంతా కూడా అలాంటి ఒక ప్రభావం అనేది ఉంటుంది. కాబట్టి మీరు ఎవరైనా సరే చూడడం లేట్ అయితే కనుక మీరు సాయంత్రం లోపు చూడలేకపోతే రాత్రి 12 గంటల వరకు కూడా ఈ మంత్రాన్ని అనుకోవచ్చు అని చెప్పి మనకి తెలియజేస్తున్నారండి. అందువల్ల ఎవ్వరు కూడా మిస్ అవ్వకండి. నిజంగా ఇలాంటి దోషాలు కనుక ఎప్పుడైతే కనుక మన నుంచి తొలగిపోతాయో అప్పుడేనండి మన జీవితంలో ఏ విషయం అనుకున్నా కూడా సక్సెస్ అవ్వడానికి కారణంగా ఉంటుంది. ఏదైనా సరే ఒక నెగిటివ్ ఎనర్జీ అనేది మనకు ఉందనుకోండి, అప్పుడు మనం ఏం చేయగలుగుతాం? మనం ఏ పని చేసినా సరే సక్సెస్ అవ్వదు. అందువల్ల ఇలాంటి మంత్రాలు అనేవి మనకి చాలా బాగా ఉపయోగపడతాయండి. వీలైతే కనుక మీరు 11 సార్లు అంటే 11 సార్లు మాత్రమే కాకుండా మీరు ఎన్నిసార్లు అనుకోగలుగుతున్నారో అన్నిసార్లు అనుకోవచ్చండి. వీలైతే ఒక పుస్తకం మీద మీరు పుస్తకాన్ని తీసుకొని ఒక గ్రీన్ కలర్ పెన్ను కానీ బ్లూ కలర్ పెన్ను కానీ ఏ పెన్నుతో అయినా సరే ఈ మంత్రాన్ని రాసి చూడండి. ఒక 108 సార్లు కానీ 54 సార్లు కానీ చక్కగా పఠిస్తూ ఆ మంత్రాన్ని ప్రదోష సమయంలో అనుకుంటూ మనసులో అనుకుంటూ మీరు ఇంకా రాస్తే కనుక రాసి చూస్తే ఇంకా మంచిదండి. మన కష్టాలన్నీ కూడా తీరిపోయి ఆ శివభగవానుడండి అంటే నిజంగా మనకి ఏదైనా సరే జీవితంలో జరగాలి అని అంటే కనుక ఆ శివుని ఆశీస్సులు, ఆ శివుని ఆశీర్వాదం లేనిదే చీమైనా కుట్టదు అని అంటారు కదా. అలాగే మనకి ఐశ్వర్యాన్ని సంపాదించగలిగే శక్తి కూడా ఆయనకు ఉందండి. అందువల్ల చక్కగా ఈ మంత్రాన్ని పఠించడానికి ఈరోజు ప్రయత్నించండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వరాహి.